దేవుని పరిశుద్ధ నామమునకు మహిమ కలుగునుగాక. దేవుని యొక్క వాక్యములో నుండి ఈ దినము ఒక స్త్రీ కొరకు మనము కొన్ని విషయాలను తెలుసుకుందాము. ఆశీర్వదించబడిన వారిలో కూడా కొన్ని చెడ్డ లక్షణాలు మరి ఉండడము ద్వారా వారి యొక్క ఆత్మీయ జీవితము లేదా శరీర సంబంధమైన జీవితము ఎలా ఆటంకాలతో నడుస్తూ ఉందో, చివరకు మాయని మచ్చగా ఎలా మిగిలిపోతూ ఉందో ఈ యొక్క స్త్రీలో నుండి మనము తెలుసుకుందాము. రూతు గ్రంథము నాలుగవ అధ్యాయము పదకొండవ వచనాన్ని మనం చదువుకున్నట్లయితే, అందుకు పురద్వారమునందుండిన ప్రజలందరూ పెద్దలును మేము సాక్షులము, యెహోవా నీ ఇంటికి వచ్చిన ఈ స్త్రీని ఇశ్రాయేలుల వంశమును వర్ధిల్ల చేసిన రాహేలును పోలిన దానిగాను లేయాను పోలిన దానిగాను చేయునుగాక అనే మాటను ఇక్కడ మనం చదువుతూ ఉన్నాము. ఈ మాట ఎవరి కొరకు రాయబడింది అంటే, బోయాజు ఇంటిలోనికి అడుగుపెట్టినటువంటి స్త్రీ అయినటువంటి రూతు, ఆమెను ఆశీర్వదిస్తూ అక్కడ ఉన్నటువంటి ప్రజలు పెద్దలు అందరూ కూడా కలిసి ఆమెను దీవిస్తూ ఉన్నారు. ఏమని దీవిస్తున్నారు అంటే, ఇశ్రాయేలుల వంశమును వర్ధిల్ల చేసిన రాహేలు అని, మరి ఆమెలాగా ఉండాలి ఈ రూతు అని దీవిస్తూ ఉన్నారు. ఈ యొక్క ఆశీర్వాదపు వచనాన్ని ఎందుకు వారు జ్ఞాపకం చేశారు అంటే, ఇశ్రాయేలులకు మరి ఆ వారి యొక్క జాతి ఉద్భవించటానికి కారకురాలైనటువంటి రాహేలు మరి ఆమె దీవించబడింది, ఆమె హెచ్చించబడింది. ఒక ఉన్నతమైనటువంటి స్థాయి స్థానము దేవుడు ఆమెకు అనుగ్రహించి ఉన్నారు. రాహేలు అనగా మరి ఆడగొర్రె అనేటువంటి అర్థము మనకు కనబడుతుంది. ఈమె రిబ్కా యొక్క మేనగోడలు, యాకోబు యొక్క భార్య. ఆదికాండ గ్రంథము ఇరవై తొమ్మిదవ అధ్యాయము ముప్పైవ వచనాన్ని మనం చూసినట్లయితే, మరియు అతడు లేయా కంటే రాహేలును బహుగా ప్రేమించి అతనికి మరి ఏడేండ్లు కొలువు చేసెను. మరి యాకోబు అత్యధికంగా ప్రేమించినటువంటి భార్య అయినటువంటి రాహేలు గూర్చి ఈ మాట రాయబడింది. భర్త చేత అత్యధికంగా ఆమె ప్రేమించబడింది. ఇంతగా ప్రేమించబడిన రాహేలు చివరకు భర్త ఆగ్రహానికి గురయింది. దానికి గల కారణం ఆమెలో ఉన్నటువంటి కొన్ని చెడ్డ లక్షణాలు. వాటిలో కొన్నింటిని జ్ఞాపకం చేసుకుందాం. వాటిలో మొదటిది అసూయ. ఆదికాండ గ్రంథము ముప్పైవ అధ్యాయము ఒకటో వచనాన్ని మనం చూసినట్లయితే, రాహేలు తాను యాకోబునకు పిల్లలు కనకపోవుట చూచి తన అక్కయందు అసూయపడి అని రాయబడింది. ఈమె ఏం చేసిందయ్యా అని చూసినట్లయితే ఆమె సొంత అక్క మీద అసూయను పెంచుకుంది. అసూయ అనేది పుట్టాలే గాని అది పుడితే మనిషిని ఊరకనే ఉండనివ్వదట. యోబు గ్రంథము ఐదవ అధ్యాయము రెండవ వచనంలో బుద్ధి లేని వారు అసూయ వలన చచ్చెదరు అని రాయబడింది. అలాగనే సామెతల గ్రంథం పద్నాలుగవ అధ్యాయము ముప్పై వచనములో మచ్చరము ఎముకలకు కుళ్ళు అని రాయబడింది. అసూయ ఎంత ప్రమాదకరమైంది అంటే అది ఎవరికి సోకుతుందో వారిని నేలమట్టునకు దింపేస్తుంది. యోసేపు మీద సొంత అన్నదమ్ములు అసూయపడ్డారు. చివరకు నేలకు సాగిలపడవలసి వచ్చింది. యూదులు ప్రభు మీద అసూయను పెంచుకొని ప్రపంచం యొక్క నలుమూలలా కూడా చెల్లాచెదరైపోయినట్లుగా మనం చూస్తూ ఉన్నాము. అసూయ ఎంత పతనాన్నైనా తెచ్చిపెడుతుంది. కాబట్టి ఈ యొక్క రాహేలు యొక్క జీవితంలో అసూయ అనేది ఒక మాయని మచ్చగా మిగిలిపోయింది. రెండవదిగా చూసినట్లయితే రాహేలులో ఉన్నటువంటి రెండవ చెడ్డ లక్షణం దొంగతనం. ఆదికాండ గ్రంథము ముప్పై ఒకటవ అధ్యాయము పంతొమ్మిదవ వచనాన్ని మనం చూసినట్లయితే, లాబాను తన గొర్రెల బొచ్చు కత్తిరించుటకు వెళ్ళి ఉండగా రాహేలు తన తండ్రి ఇంటనున్న గృహ దేవతలను దొంగిలెను అని రాయబడింది. అంటే ఆమె మరి దొంగతనాన్ని మరి అలవర్చుకుంది. ఏ పొరుగునైనా ఉండవచ్చు కానీ దొంగ పొరుగున ఉండలేమని పెద్దలు అంటుంటారు. యెహోషువ నాయకత్వంలో ఇశ్రాయేలీయులు కనానుకు వెళ్ళుచుండగా ఆకాను అనేవాడు శపితమైన దానిని దొంగిలించినందున ఇశ్రాయేలులందరూ శత్రువుల ఎదుట నిలవలేకపోయారు. ఆ దొంగతనానికి ప్రతిఫలంగా ఆకాను కుటుంబమంతా సర్వనాశనం చేయబడింది. ఆదికాండ గ్రంథము ముప్పై ఒకటవ అధ్యాయము ముప్పై నుంచి ముప్పై రెండు వచనాలను మనం చూసినట్లయితే, నీ తండ్రి ఇంటి మీద బహువాంఛగలవాడవై వెళ్ళగోరిన ఎడల వెళ్ళుము, నా దేవతలను ఏల దొంగిలించితివనగా యాకోబు, నీవు బలవంతముగా నా నా యొద్ద నుండి నీ కుమార్తెలను తీసుకొందువేమో అనుకొని భయపడితిని. ఎవరి యొద్ద నీ దేవతలు కనబడునో వారు బ్రతుకకూడదు. నీవు నా యొద్దనున్న వాటిని మన బంధువుల ఎదుట వెదకి నీ దానిని తీసుకొనుమని లాబానుతో చెప్పెను. రాహేలు వాటిని దొంగిలెనని యాకోబునకు తెలియలేదు. ఇక్కడ చూసినట్లయితే లాబాను యాకోబుతో అంటున్నాడు, నీవు నీ తండ్రి ఇంటికి వెళ్ళాలి అంటే వెళ్ళవ, నీ ఇష్టం, నీవు వెళ్ళొచ్చు, కానీ నా దగ్గర ఉన్నటువంటి వాటిని నీవెందుకు దొంగిలించావు అని అడిగినప్పుడు మరి యాకోబు భార్య అయినటువంటి రాహేలు దొంగిలించింది అనే విషయము మరి యాకోబుకు తెలియదు. తెలియకుండానే అతడు అన్నాడు కదా, అవి ఎవరి దగ్గరైతే దొరుకుతాయో వారు బ్రతకకూడదు అనేటువంటి ఒక మాటను తెలియచేశాడు.
అయితే లాబాను అందరి గుడారాలను వెతికాడు, అవి ఎక్కడా కనబడలేదు. లాబాను వెళ్ళిపోయాడు. రాహేలు యొక్క ప్రయాణంలో ఉండగానే మరి బెన్యామీనును కని ఆమె మృతి పొందింది. గమ్యస్థానానికి చేరుకోలేకపోయింది. ఆ విధంగా యాకోబు పలికిన వాక్కు అనగా ఎవరి యొద్ద నీ దేవతలు కనబడునో వారు బ్రతకకూడదు అని యాకోబు పలికినటువంటి మాట ఆమె పట్ల నెరవేర్చబడింది. రాహేలు దొంగ బుద్ధి వలన యాకోబునకు శోకాన్ని మిగిల్చింది. రాహేలులో ఉన్నటువంటి మూడవ చెడ్డ లక్షణం అబద్ధం. ఆదికాండ గ్రంథము మరి ముప్పై ఒకటవ అధ్యాయము ముప్పై ఐదవ వచనాన్ని చూసినట్లయితే, ఆమె తన తండ్రితో తమ ఎదుట నేను లేవలేనందున తాము కోపపడకూడదు, నేను కడగానున్నానని చెప్పెను. ఈ మాట మరి మనం చూసినట్లయితే తండ్రి అయినటువంటి లాబాను ఆ యొక్క విగ్రహాలను ఎవరు దొంగిలించారో అని చూడటానికి అందరి అందరి యొక్క గుడారాలను కూడా వెతుకుతున్నాడు. ఆ అదే సమయంలో రాహేలు యొక్క గుడారంలోనికి కూడా ఆ యొక్క తండ్రి వచ్చినప్పుడు మరి ఆమె ఆ దొంగిలించినటువంటి ఆ యొక్క విగ్రహములను ఒంటె సామాగ్రిలో దాచి దాని మీద ఆమె కూర్చొని తండ్రితో అబద్ధం చెప్తుంది. అయా, నేను మీ ముందు లేవలేకపోతున్నందుకు నన్ను క్షమించండి, నేను కడగా ఉన్నాను, అందుకనే లేవలేకపోతున్నానని ఒక అబద్ధాన్ని తన తండ్రితో చెప్పింది. లాబాను గుడారం అంతా వెతికాడు, ఏమీ దొరకక వెళ్ళిపోయాడు. కన్న తండ్రితోనే ఆమె అబద్ధం ఆడింది. సామెతల గ్రంథం పన్నెండవ అధ్యాయము ఇరవై రెండవ వచనంలో ఒక మాట ఉంది, అబద్ధమాడు పెదవులు యెహోవాకు హేయములు అని. ధనము కోసం అబద్ధమాడిన గెహజీ కుష్ఠరోగాన్ని తెచ్చుకున్నాడు. అబద్ధమాడిన అననీయ సప్పేరాలు మరణాన్ని సంపాదించుకున్నారు. రాహేలు అబద్ధికురాలుగా చరిత్రలో మిగిలిపోయింది. మన ఆత్మీయ జీవితంలో ఎంత ఎదిగినా, లోక సంబంధంగా ఎన్ని ఆశీర్వాదాలు మనము కలిగి ఉన్నా, మనలో ఉన్నటువంటి లోపాలను సరిచేసుకోకుండా బ్రతికితే అవి మన సాక్ష్యానికి మాయని మచ్చగా మిగిలిపోతాయి. ఈ లక్షణాలు మన ఆత్మీయ జీవితానికి ఆటంకాలుగా మరి మారిపోతాయి. జాగ్రత్తను కలిగి దేవుడు మనకిచ్చిన ఆధిక్యతను, ఆత్మీయతను కాపాడుకునే స్థితిలో మనమందరము ఉండాలని ప్రభు కోరుకుంటున్నాడు. అట్టి కృప దేవుడు మనకు అనుగ్రహించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. స్తోత్రములనైనా కృపా సత్య సంపూర్ణుడా, నీ పరిశుద్ధమైన పాదములకు వందనాలు, స్తోత్రాలు. ఇంతవరకు కూడా ప్రభువా నీ మాటలను ఆలకించినటువంటి ప్రతి బిడ్డను కూడా దీవించి ఆశీర్వదించండి. రాహేలుకు నాయన నీవు ఎంతో ఉన్నతమైన స్థానాన్ని ఇచ్చావు నాయన.
ఇశ్రాయేలుల యొక్క నాయన జాతి ఉద్భవించటానికి ఆమె ఒక కారకురాలుగా ఉంది నాయన. అంత గొప్ప స్థానములో ఉన్నప్పటికీ కూడా ఆమె యొక్క సాక్ష్యములో మాయని మచ్చ వంటి కొన్ని చెడ్డ లక్షణాలు చరిత్రలో అలాగే మిగిలిపోయాయ్యా. అయా ఆమెను చూపించి మీరు మాకు ఈ దినము నాయన కొన్ని సంగతులను తెలియచేశారు. మేము ఆత్మీయంగా ఎదుగుతూ ఉన్నాము, శారీరకంగాను అయ్యా లోకానుసారముగాను అన్ని విషయాలలో కూడా దీవెనకరంగా ఉంటున్నాం. కానీ ఇంకా మాలో మార్చుకోవలసినవి, నీకు ఇష్టము లేనివి ఎన్నో మాలో ఉన్నాయి నాయన. వాటిని సరిచేసుకొని అయ్యా మేమందరం కూడా నీకు అనుకూలమైన వ్యక్తులుగా జీవించటానికి కృప చూపించండి. ఈ నిర్ణయాన్ని ఎంతమంది అయితే తీసుకున్నారో ప్రభువా వారందరినీ కూడా దీవించి ఆశీర్వదించండి. మమ్మల్ని అందరినీ బలపరిచి నీ రాకడ కొరకు సిద్ధపరచమని యేసు పరిశుద్ధ నామమున అడుగుతున్నాను తండ్రి, ఆమెన్. అందరికీ వందనాలండి. ఈ మాటలు మరి మీకు ఉపయుక్తంగా ఉన్నాయి అనిపిస్తే అనేకులకు షేర్ చేయండి. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమెన్.